నిన్నగాక మొన్న సాయంకాలం యాక్చువల్ జరిగిన చదువుతాను మేము సాయంత్రం నేను ఐఎమ్ వెరీ బిజీ విత్ అడ్మినిస్ట్రేషన్ లో నాతో పాటు వైస్ ప్రిన్సిపాల్ గారు ఉన్నారు నేను కంప్లీట్ చేయలేదు కదా కాదు మొన్న సాయంకాలం వైస్ ప్రిన్సిపాల్ గారు స్వాతంత్ర రామారావు గారు నా రూమ్కి వచ్చారు వచ్చినప్పుడు ఒక ఫైన్లీ ఎలక్ట్రానిక్ స్టూడెంట్ వచ్చాడు అతను భార్గవ్ అనుకుంటా నాకు పేరు గుర్తుంటే అతను వచ్చి ఏమన్నా అంటే నాతో మా నేనేదో మాట్లాడతానంటే మాస్టర్ ఇక్కడ ఏదో ఇష్యూ జరుగుతుందంటే మా ఆల్ సిస్టర్ ఇష్యూ అని ఏదో నేను మాట్లాడాలి మాట్లాడని ఉండ ముందు జరిగిందా యథార్థంగా జరిగింది నేను ఒక ప్రిన్సిపాల్ గా కూడా చేశాను కాబట్టి మీకు యథార్థం చెప్పాలి నేను అన్ని పోస్టులు చేశాను కాబట్టి నేను ఇరవై ఏళ్ళ నుంచి ఈ సంస్థకి కాపాడుతూ హాస్టల్ కొనుకుంటున్నాను కాబట్టి నాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది ప్లీజ్ మీ సైలెంట్ ప్లీజ్ మీ నేను మాట్లాడే వరకు మాట్లాడబాను మళ్ళా మొత్తం మాట్లాడినాక అప్పుడు ఆ ఇది ఏమైందంటే అది ఆ ఫోరం ఇష్యూ అయింది సాక్షికంగా ఉన్నాం నేను అమ్మా ఓకే ఓకే అది ఆ స్టూడెంట్ వచ్చాడు ఒక స్టూడెంట్ వచ్చాడు చెప్పా కదా స్టూడెంట్ వచ్చి అతను ఏమన్నాయంటే ఏమండి ఏదో జరుగుతుంది మొత్తం మీద కొంతమంది ఎవరో ఫార్వర్డ్ చేశారు ఫోటోలు అన్నారు హాస్టల్ నుంచి అన్నారు అని ఒక మాట అన్నాడు మాట అన్నాక ఆ మాస్టర్ ఏమన్నారంటే నాకన్నా ముందు వైస్ ప్రిన్సిపాల్ గారు ఏమన్నారంటే ఏమైనా ప్రూఫ్ ఇది కాలేజీ మన ఫ్యామిలీ సంస్థ ఇమీడియట్ గా వీళ్ళు టేక్ యాక్షన్ అంటే ప్రూఫ్లు అయితే లేవండి అని అతను ఎమ్మట స్పాంటేనియస్ గా రెండో నిమిషంలో చెప్పాడు ప్రూఫ్లు లేవండి అది మనలో కాదు కూడా తెలియదు కానీ ఫోటోలు ఫార్వర్డ్ అవుతున్నాయని అట్ట రోమర్ వచ్చిందండి ఆ కావాలంటే అతను కూడా నేను కావాలంటే రేపు మార్గం అని అతను కూడా చెబుతాను నేను మాతానేమో అతను అతనే తీసుకొచ్చింది అప్పటి వరకు మాకు తెలియదు కొన్ని ఫోటోలు అంటే అన్ని ఫోటోలు కాదు ఒక ఏడు ఫోటోలు ఇట్ట ఫార్వర్డ్ అయినాయండి ఫార్వర్డ్ అయితే ఆ ఏడు ఫోటోలు ప్రూఫ్లు అయితే మీ ఎవరు చెప్పలేకపోతున్నారు అది డ్యాజీలు గా ఉన్నాయి కాకపోతే ఇట్ట ఫార్వర్డ్ అయినాయి కాబట్టి మీ దృష్టి అంటే నేను నేను ఆయన ఫైనల్ గా ఏమన్నా అంటే ఏమే ఏ ఒక్క ఇదైనా సరే వీల్ టేక్ యాక్షన్ మేము యాక్షన్ అటు ఇటు కదా అవసరం పోలీసులు పెట్టి బుక్ చేసేస్తామని కూడా చెప్పాడు అయితే ప్రూఫ్లైతే అయితే లేవండి అని చెప్పి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయినాక సరే మే ఇద్దరం కూడా ఏంటంటే ప్రూఫ్ లేవు కదా మేము నాలుగు సార్లు విసిట్ చేసాం ప్రూఫ్ లేవు ప్రూఫ్ లేవని మాట అది అడతాం అతనే స్టార్ట్ అయింది భార్గం అనే అతనితోనే స్టార్ట్ అయింది నా గుర్తుంది బాగా భార్గం అనే పైన ఎలక్ట్రానిక్స్ తోనే స్టార్ట్ అయింది సో అది అయిపోయింది కదా అనుకున్నాం మొత్తాన్ని చెప్పాను మొత్తాన్ని చెప్పినాక ఎవరైనా ప్రూఫ్లు ఉంటే ఇప్పుడు ఏం తీసుకున్నాడు ప్రూఫ్లు లేవని మన చెప్పాడు ప్రూఫ్ లేవనే మాట వాడాడు సో ప్రూఫ్ లేవు ఎప్పుడైతే అనుకున్నా నేను ఐఎమ్ హ్యాపీ ఇది ప్రూఫుల్ ఏమంటే ఒకటి ఎక్కడైనా ఫార్వర్డ్ అవచ్చు ఎవరైనా ఫార్వర్డ్ అవచ్చు అనే లెవెల్లో ఉన్నాను ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే సాత్విగా ఇస్ హియర్ సో సాత్విక ఇస్ హియర్ సో ఆమె నేను ఏమన్నా అంటే సెల్ ఫోన్ మొత్తం ఓపెన్ చేస్తాక రెడీ అన్నా అన్ని ఓపెన్ మీరు ఎవరు మాట్లాడదు అన్ని ఓపెన్ చేస్తాక రెడీ అయ్యండి నాకు మీ ఇష్టం అండి ఏ ఎటువంటి సాఫ్ట్వేర్ అయినా మీరు మీరు అడిగిన దానికి నేను ఓపెన్ చేస్తానండి సో మీరు ఎవరైనా ఒక కొంతమందిని పెట్టుకోండి అందరూ చూపించలేం కాబట్టి నేను మాస్టర్ మీరు ఒక పది మంది ఉంటే సరిపోతుంది అది తను ఒప్పుకో ఉందమ్మా అది తను షీ యాక్సెప్టెడ్ ఆవిడ మాట్లాడినాకే ఇక్కడికి వచ్చాను కాబట్టి షీఈ్ రెడీ టు ఫేస్ దట్ సో అతను తనేమంటుందంటే నా లైఫ్ ఇదండి నేను నేను ఎందుకు అసలు నేను ఎందుకు ఫోటోలు తీస్తానండి ఇంత సంస్థలు సీసీ కెమెరాస్ ఉంటాయి ఇన్ని ఉండే రూమ్ లో నేను ఏ రూమ్ కు నేను ఎలా వెళ్తానండి ఏం సో మీరు నేను మీకు ఎంతవరకు హెల్ప్ చేస్తాను అనేది మీకు తెలుసు నేను ఐ విల్ ట్రై ఏమా నేను మాట్లాడే వరకు అన్నా నేను కంప్లీట్ చేసే వరకు అని మాట్లాడాన నేం మాట్లాడి ఒక మహాయితే పది నిమిషాలు మాట్లాడతాను అక్కడ ఏం మాట్లాడు నేను ఎక్కడి నుంచి డెబ్బై ఎనభై కిలోమీటర్ల స్పీడ్ లో ఈ ఇష్యూ తెలిసి వచ్చాను ఒకటి మాత్రం నిజం అమ్మా మీరు ఈ ఇష్యూ తేలకు ఇష్యూ ఏమి అవ్వకుండానే మీరు ఆళ్ళకి వెళ్తే ఫోన్లు చేసేసి తెలియదు ఏదన్నా ఒక్కళ్ళ మీద ఒక్క ఫోటో అన్నా ఆ ఛానల్ మొత్తం నేను ఐ విల్ గివ్ టు ద పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏమంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చేస్తారు ఏ రూట్ లో వచ్చిందో అనేది కూడా మాకు నెట్వర్క్ ఉంది నాకు ఎస్పీ గారి నుంచి నెట్వర్క్ ఉంది నేను ఐ విల్ హెల్ప్ యూ ఇన్ దే ఏ ఒక్క ఏ ఒక్క ఛానల్ నుంచి వచ్చినా నేను ఎస్ఐ గారికి నేనే పర్సనల్ చెబుతాను ఎస్ఐ గారి రూట్ వెళ్తుంది మొత్తం ఇది కాన్ఫిడెన్షియల్ ఎవరు పూట కానీ ఎక్కడ ఏ రూట్ లో ఎవరి ఫోన్ నుంచి వచ్చిందో వచ్చేస్తుంది అది దట్ ఐ కెన్ టేక్అప్ అది అంతగానో మనకి ఛానల్ లేదు ఇక